చాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది నమస్కారం వెల్కమ్ టు ఐ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్యా ఉపాసకులు శ్రీ గురు కరుణామయ్య గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం ముఖ్యంగా మనకు ఎన్నెన్నో సందేహాలు ఉంటూ ఉంటాయి వాటి గురించి సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం గురుగారు నమస్కారం గురుగారు మరికొద్ది రోజుల్లో మహాశివరాత్రి రాబోతోంది అంటే మనకు ప్రతి నెల శివరాత్రి వస్తుందంట కానీ మనం పదకొండు నెలల తర్వాత వచ్చే ఈ పన్నెండవ మాసంలో వచ్చే శివరాత్రిని మహాశివరాత్రిగా ఆరాధిస్తామని అంటూ ఉంటారు ఏంటి మహాశివరాత్రి ఆరాధన అంటే ఉపవాసం జాగరణ ఇదే మహాశివరాత్రి ఆరాధన అంటాం కొన్ని కొన్ని పండగలు గురువుగారు మనం పగట్టి సమయంలో మాత్రమే చేస్తాం కానీ ఈ శివరాత్రి విషయానికి వచ్చేసరికి మనం రాత్రికే ఎక్కువగా కూడా మనం ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం వాటి గురించి వివరించండి శివరాత్రి ఒక పండుగ వచ్చిందంటే ఆ ఒక్కరోజే ఎక్కువగా తలుచుకుంటాం అది మనకు అలవాటైపోయింది నిజానికి భక్తుడైన వాడు ప్రతిరోజు పండగే నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు నాకు ప్రతిరోజు శివరాత్రి అన్న దీంట్లో అభిరామి అందాది అని చెప్పి ఆయన ఉంటారు ఆయన ప్రతిరోజు పౌర్ణమే నాడు కూడా రాజు ఇది ఇవ్వారంటే ఆ పౌర్ణమే అంటాడు ఎందుకంటే ఆయన ప్రతిరోజు పోవడమే అటువంటి స్థితిలో ఉండడానికి అలవాటు చేసుకోవడం కోసమే ఈ శివరాత్రి కానీ వైకుంఠ ఏకాదశి వస్తాయి కాకపోతే మనకి పండగలన్నీ కూడా పూజలు మేము ఒకసారి చెప్పాను పూజలు నేను చేస్తే ఎవరో తృప్తి పడతాడు ఎవరో ఎదుటి వాళ్ళు పడతారు నాకు ఏదో వస్తుంది అన్న ఉద్దేశంతో మాత్రం ఎప్పుడు చేయకూడదు పూజలో ఉపయోగించే పదార్థాలు కానీ వస్తువులు కానీ పూజ మంత్రాలు కానీ నాకేదో చెప్తున్నాయి అని నేను అనుకోగలిగితే ప్రతి పూజ నాకు గొప్ప మేలు చేస్తుంది ఇప్పుడు శివరాత్రి తీసుకున్నాం అది రాత్రి ఎందుకు అంటారు శివుడు ఎవరు ఇక్కడ విభూతి పెట్టుకుంటాం దీన్ని మేర అంటారు పొలిమేర పూర్వకాలంలో శ్మశానాలు పొలిమేరల్లో ఉండేవి ఊళ్ళల్లో ఉండేవి కాదు ఇప్పుడు మన చోటు లేక మన ఇంటి పక్కనే వచ్చేస్తుంది అనుకోండి అదే వేరే విషయం ఇక్కడ నేను విభూతి పెట్టుకుంటే నాకు విభూతి ద్వారా ఒరే నువ్వు ఎప్పటికైనా బూడిదవుతారో అని గుర్తు చేస్తానికే నేను విభూతి పెట్టుకుంటున్నాను అంచే శివుడి విభూతి నేను పట్టుకుని విభూతితో సంచమే అయ్యమే ప్రంచమే అని కామత్యమే అని నేను చెప్తున్నప్పుడు నాకు ఇది దృష్టితోచాలి అంత్యంగా ఇదే దీనికోసం ఇంత తాపతర అవకాశం శరణాగతి పొందాలి అని నేను అనుకోవాలి అంచేత రాత్రి అంటే ఎండ్ పాయింట్ అంటే మన లైఫ్లో ఎండ్ పాయింట్ అది మనం కూడా రాత్రి పడుకుంటాం ప్రతి నిద్ర ఒక మరణం ప్రతి మెలకు ఒక జననం అంటాడు నిద్రలో మీరు కాదు కదండి మీరు ఆడామోగా ఏమి కాదు అసలు ఐడెంటిటీ లేదు అంచేత శివరాత్రి అంటే ఎండ్ పాయింట్లో వచ్చేటువంటి జ్ఞానోదయ సమయం లింగోద్భవ కాలం అంటారు ఇకపోతే శివరాత్రి నాడు ఉపవాసం ఉండాలి జాగరణ ఉండాలి అది మనందరికీ తెలుసు నా చిన్నప్పుడు ఇప్పుడు మానేసారు కానీ నా చిన్నప్పుడు ఒక టికెట్కి మూడు సినిమాలు చూపించేవాడు శివరాజు గారు ఇప్పుడు లేవు ఇప్పుడు లేవు ఆ ఒక టికెట్ కొనుక్కోవడం మూడు సినిమాలు చూడడం ఆహా జాగరణ అయిపోయింది లేదా ఆడేవాడు కూడా కొంతమంది ఉన్నారు లేదా ఇలా కళ్ళు ఉలుకుంది నీళ్లు పోసేసుకుని టీలు దాగేసి జాగరణ అసలు ఇదా నేను చేయాల్సిన జాగరణ అని నేను ఆలోచించాను శివరాత్రి అన్నది కేవలం రాత్రి పండగే అయినా సరే పొగల్ నుండి దాకా శివనామ స్మరణం చేయాలంటు ఓం నమ శివాయం నమః శివాయం నమ ఓం నమః శివాయ నిన్నెవడూ రాత్రంతా జాగరణ చేయమని నీకు చెప్పలేదు నీకు ఎంతసేపు నీకు ఓపిక ఉంటుందో నువ్వు కసిగా ప్రయత్నించు ఎందుకంటే ఈ జాగరణ రేపు ఎప్పుడైనా నీకు ఉపయోగపడుతుంది ఏ పూలో తరుముతూ వచ్చిందన్న రాజమండ్రిలో మన పూలు వచ్చిందని ఇవాళ పేపర్లో జరిగాను కాలేజీల్లోకి వచ్చేస్తూ ఉంటాం అప్పుడు చెట్టు ఎక్కుతాం చెట్టు ఎక్కువ కూర్చుంటాం పులి కిందనే ఉంటుంది రాత్రి అవుతుంది నిద్ర అనుకో పడిపోతే అప్పుడు ఈ శివరాత్రి జాగరణ నీకు ఉపయోగపడుతుంది అలవాటు పడ్డావు కాబట్టి అందుకోసం జాగరణ వచ్చి ఉండొచ్చు ఓం నమ శివ ఓం నమ శివ అంటే ఇప్పుడు కొమ్మ మీకు కూర్చోవచ్చు ఆ రకంగా భావిస్తూ నువ్వు ఎంత చేయగలిగితే అంత చేయి ఫోర్స్ చేసుకుని రాత్రంతా మేలుకోవాలి అన్న ఎవ్వడు చెప్పట్లేదు నా శక్తి అనుసారం ఓ పన్నెండింటి దాకా మేలుకోండి కానీ ఎలా మేలుకున్నావు అది ముఖ్యం మేము మా పీఠంలో అయితే చక్కగా ఏకాదశి రుద్రాభిషేకం చేస్తాం ఏ ఎనిమిదింటికో ఇంటికో తెల్లారు నువ్వు వెళ్ళిపోతుంది యాక్షన్లో ఉంటాం కాబట్టి పెద్దగా నిద్ర రుద్రం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి అలాగే ఎలాగో ఒకలా భగవన్నామ స్మరణతో చేసి జాగరణే నీకు పనికి వస్తుంది కానీ మిగతా ఏ జాగరణ ఇక పోతే ఉపవాసము అంటే నేను చాలాసార్లు చెప్పాను ఉప అంటే దగ్గర వాసం అంటే ఉండడం ఆ రోజంతా కూడా భగవంతుని తలుచుకుంటూ ఉండాలి కానీ ఉప్పుడు పిండిని పళ్ళు అరటి పండ్లు కొబ్బరికాయలు అదే అది ఒంటింటికి దగ్గరగా ఉండడం ఇది అమ్మవారి దగ్గరగా ఉండరు కాదు అంటే నువ్వు అంతగా తినాలనుకో అంత ఉప్పు తినే ఏం కోపాలు మునిపో ఆయన నీకు ఫైన్ వేయడు అంచుకుంటే మంచిదే జి జిహ్వా కంట్రోల్లో ఉండడానికి మంచిదే నిగ్గరా ఒక్కవేళ నాకు డయాబెటిక్ నాకు నేను అన్నం మానేస్తే షుగర్ పడిపోతుంది కానీ శివరాత్రి నాడు ఎంతమాన్న పడదండోయ్ అది వేరే విషయం నమ్మకం అస్సలు శివరాత్రి నాడు మా నాన్నగారు కన్నాడు నాలుగు గంటలకు ఐదు గంటలకు భోజనం చేస్తాను ఉత్తప్పుడు పొద్దున్న కాఫీ లేకపోతే నన్ను అని పడిపోతుంది శివ అదే విచిత్రం అనమాట ఆ అమ్మవారి మీద నమ్మకం పెట్టుకుని ఉపవాసము అంటే భగవంతునికి దగ్గరగా ఏదో కాస్త పలో పండ్లు తీసుకుని చెయ్యం పోతే అభిషేకం అనేది చాలా ముఖ్యం శివుడికి రుద్రం నమ్మకం చెమకం నమ్మకం చదువుతున్నప్పుడు చదవడమో వినడమో చెల్లక్కరే బ్రదర్స్ అని యూట్యూబ్లో వెతికితే ఒక వీడియో ఉంది ఆడియో నేను అదే నేను వేదం చదువుకోలేదు స్వరంతో చదువుతాను మన తెలుగు పండితుల్లో కూడా సామవేదం శర్మ శర్మగారు వాళ్ళు చదివిన ఉన్నాయి సో అది వింటూ మీరు అభిషేకం చేయాలి అభిషేకం చేసేటప్పుడు నమ్మకం మీద దృష్టి ఉంచమన్నాడు తామ్రాయ జనమ శృంగాయచ పధుపతి జలమో ఉగ్రాయ భీమాయ భీమాయచనమో అగ్రే వధాయ దూరే వధాయచ అని అలా మంత్రాలు వెళ్తాయి తామ్రాయ చారుణాయత అంటే ఆ కాపరకి తామ్రం అంటే కాపరం ఆ కాపరికి ఎరుపు రంగు ఇచ్చేవాడు కూడా శివుడే అంటే శివుడు ఎంత మైన్యూట్గా ఎక్కడెక్కడ వ్యాపించాడో చూడు అటువంటి శివుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను అన్న ఒక ఒకే రక తాదాత్మ భావంతో ఇందాక చెప్పాం ప్యాకెట్లు పెట్టి ఇలా చింపేసి అక్కడే పడైపోయింది దయచేసి పాత్ర ఉండాలి పాత్ర లేకుండా నువ్వు ఏం చేసినా నీకు పనికిరాదు కూతురు పెళ్లి చేస్తున్నా బుట్టలో కూర్చోబెట్టి పెళ్లి కూతురుని పట్టుకొస్తున్నారు ఆ పాత్రదారం పనికిరా బుట్ట పాత్ర కన్యాదారం దానికోసం బుట్ట పాత్ర అంచేత మంచి పాత్రలో ఒక పాలు పాలతో కానీ పెరుగు పంచామృతాలు పాలు పెరుగు నెయ్యి తేనే పంచతార కొబ్బరి నీళ్ళు ఫలరసం ద్రాక్ష పండు రసం చెరుకు రసం ఇది చాలా ఉత్తమ చెరుకు మళ్ళీ వెన్నెముక్క సంకేతం సంకేతం అలా వస్తుంది తత్వం చెప్పుకుంటూ పోతుంటే ఇప్పటికి అవదడు సో ఈ రసాలతో అభిషేకం చేస్తూ వీటిని శివుడిని ప్రార్థించాలి అక్కడ కూడా నమ్మకం అయ్యాక చెమకం వస్తుంది చెమకం అంటే క్షమే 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 సంచమే గతమే ప్రంచమేను కామత్యమే కామచ్చమే క్షమే క్షమే అంటే నాకు ఇవ్వు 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 అని మనము దాని నుంచి నేను నేను నేర్చుకోవాలంటే మనకు ఎంతసేపు నీకేం కావాలంటే ఉద్యోగం పెళ్ళి పిల్లలు డబ్బు దీని తర్వాత ఇంకేముంది పేరు పేరు నీ అయి తప్పితే ఆరోగ్యం అంతే చెప్పండి అని మరి ఎన్ని ఉన్నాయి చెమేలు అక్కడ ఇవన్నీ వదిలేసేసి యాక్చువల్గా దాంట్లో ఉన్నదేంటి అంటే మే నేను యజ్ఞం చేసుకోవడానికి కర్రలు సమితలు నాకు దొరికిడొచ్చాయి దర్భలు నాకు దొరికిడొచ్చాయి నెయ్యి దొరికేటొచ్చాయి సుగంచమే సై నంచమే సుధినంచమే నిద్ర వచ్చి డొచ్చేయి ఆయన హరవల్లో పాట ఇండ్రుమట్టు దొంగ వైత్తాల్ వణంగువేంతే ఒక్కరోజు పడుకోలిస్తే తండం పెడతాను తంగోయని అంటే మనశ్చాంత దగ్గరలో కొట్టుకుంటున్నాడు వాడికి నిద్ర కావాలి సుదినించమే ఈ రోజు బాగుండాలి ఇవన్నీ ఇది చమకం ఆ చమకానికి అర్థం చదవండి శివరాత్రి వస్తుంటే ముందు రోజే అర్థం చదివేసుకోండి కనీసం ఒకటో రెండో మనకి బొరలో పడతాయి శంచమే సుఖాన్ని కలిగించు శంకరుడు సుఖాన్ని ఇచ్చివాడు శుభాన్ని ఇచ్చివాడు శంకరుడయ్యాడు అలాగా దాన్ని అర్థం తెలుసుకుంటూ అభిషేకం చేయాలి అయిపోయిందా శివలింగానికి చేస్తే మంచిది ఏది లేకపోతే ఒక ద్రాక్ష పండుకైనా ఆయన చేయమంటారు అవతరార్థం ఒక ద్రాక్ష పండు పెట్టుకుని దాన్ని అవతరార్థం ఆవాహన చేసి యావత్ పూజ అవసానం ఏతత్ ఫలైనా సుఖం తిరం దృష్టిత్వాహం చేసుకోవచ్చు లేకపోతే శివలింగం ఒక రాయి దొరకడం ఎంతసేపండి ఈ కాశీలో ఉన్నప్పుడు మేము అక్కడే రాళ్ళు పోగు చేసుకుని శుభ్రంగా చేసాం ఏకాదశ అభిషేకం స్ఫటికమే కావాలి ఏం పెట్టుకోకరు అయిపోయిందా అభిషేకం చేశాక చిత్ శక్తి అష్టోత్తరం అని చెప్పి ఒక రేర్ అష్టోత్తరం ఉంది భూరూప సకలాధారాయణ మహా ఓం నమ అని ప్రపంచంలో ఉన్న ప్రకృతి శక్తులన్నింటినీ వర్ణిస్తూ గొప్ప అష్టోత్రం అది చదువుతూ బిల్వ పత్రాలతో పూజ చేయమన్నాడు అక్కడ కూడా పత్రాలు చూసాక మూడు ఆకులు ఉన్నాడు మన వాళ్ళు ఏదో పత్రం వేస్తే చాలు అనుకుంటా ఎందుకు ఎందుకు మూడు ఆకులు ఉండాలి మూడుకి సంకేతం శివుడు త్రినేత్రుడు త్రిశూలం సత్వజ్ఞాన సత్వ రజస్తమో గుణాలు భూత భవిష్యత్ వర్తమానాలు ఏది తీసుకున్నా మూడిట్లో ఉన్నవాడు శివుడే అనుకుంటూ ఆ శివా అక్కడ చేయడం కూడా ఇలా చేయాలి భక్తితో చిత్ శక్తి అష్టోత్తరం పోతే శివుడికి నైవేద్యం పులగం పెట్టమన్నాడు పులగం పులగం అన్నం పెసరపప్పు తెలుసు ఉండడం తెలుసా రెసిపీ వచ్చా రాదు అన్నం పెసరపప్పు అంతే వేసి కొంచెం జీలకర్ర వేసి ఉడికించడం దాని మీద బెల్లం ముక్క పెట్టి వారు బామ్మగారు మా దృష్టి అంతా బెల్లం ముక్క మీద ఉంది ఎప్పుడు తినేస్తాను పొలకం కాదు మాకు బెల్లం ముక్క కావాలి నా బాగా విడి రోజుల్లో కూడా నా గురుగారు శివరాత్రి రోజు కూడా పొలకం నైవేద్యం చాలా మంచిది దానికి మళ్ళీ తత్వం జీలకర్ర ఎందుకు జీలకర్ర అష్ట సౌభాగ్య ద్రవ్యాల్లో ఒకటి జీలకర్ర తాటి బెల్లము పాలు పెరుగు మల్లె పువ్వులు ఇలా చెప్పుకుంటుంటే ఎనిమిది సౌభాగ్య ద్రవ్యాల్లో జీలకర్ర ఒకటి అందుకే జీలకర్ర బెల్లం పెళ్లిలో పెడతారు ఎక్కడెక్కడ లింక్ పెడుతున్నాడు చూడండి అవునవును ఎక్కడ తప్పించుకోలేరు అండి అంచేత అది పొలకం నైవేద్యం పెట్టి శివుని ప్రా ప్రార్థన చేసి మూడు కాలాలు పూజ చేస్తే మంచిది ఉంటారు అంటే పొద్దున్న చేయాలి మధ్యాహ్నం ఆ టైంలో చేయాలి రాత్రి మొదలుపెట్టి ఏకాదశం ఓపిక ఉన్న వాళ్ళు పదకొండు సార్లు రుద్రం చదువుకుంటూ చేయొచ్చు ఓపిక లేని వాళ్ళు ఒక్కసారి రుద్రం చదివి చేయొచ్చు అన్నిటికన్నా ముఖ్యం ఆయన బోళాశంకరుడు అండి చిన్న ఒక చుక్క నీళ్ళు వేస్తే శివుడు అభిషేక ప్రియుడు అంటాడు ఎందుకు ఆయనకు ధారా పాత్ర పెడతారు పైన అవునా అన్నారా పాత్ర పెట్టేలాగా అంటే ధారలో ఆయనకి చాలా ఇష్టం మనం పోసేటప్పుడు కూడా మన ఫోకస్ అంతా కూడా ధార మీద ఉండాలి ధారలో రెండు లక్షణాలు ఉన్నాయి క్లీన్ ప్రవాహం చైతన్యం అన్నది ధార చైతన్యం చైతన్యవంతంగా ఉంటాం దారం తర్వాత చూసి క్షేమం క్షేమం కలిగించడం ప్రాణశక్తి కూడా దారలాగే ఉంటుంది మనం ఆయుష్ పెరుగుతుంది శివరాత్రి నాడు అభిషేకం చేస్తే ఆయుష్ పెరుగుతుంది అంటే అలాగంటే మీ టైమ్ని ఎక్స్టెండ్ చేస్తాను ఉన్న నాడు హాయిగా ఆనందంగా చైతన్యంతో బతుకుతాం కావాల్సింది అవునా కదా ప్రస్తుతం ఏదో లైఫ్ స్పాన్ ఉంటుంది కానీ మీరు అన్నట్టు ఇవన్నీ ఏమీ లేవు అందుకే లాస్ట్లో మృత్య వేస్వాహ మృత్య వేస్వాహా ప్రాణానా గ్రంథర ద్రోమా విశాంతగా మమ్మ మృత్యుని నచ్చుతాం ఆయుర్విద్యదం అంటారు అంటే నాకు ఐదు వందలే లైఫ్ ఇచ్చేయమని కాదు నేను ఎన్నాళ్ళు బతుకుతాను కోపం లేకుండా బతకని కోపం ఒక చావు డిప్రెషన్ లేకుండా బతకని డిప్రెషన్ ఒక చావు ఇలాంటి చావులు లేకుండా నన్ను బతకని దాన్ని అది అసలు అంచేత ఆ రకంగా పూజ చేసి మూడు కాలాలు పూజ చేసి పొలగన్న నైవేద్యం పెట్టుకుని ఓం నమ శివాయ మంత్రంతో మీరు ఆ రోజంతా గడిపితే శివరాత్రి ఇది చేస్తే ఏమొస్తుంది అంటే నువ్వు ఈ జ్ఞానాన్ని మీరు సంపాదించుకోవాలి విభూతి నుండి ఒక జ్ఞానం బిలబవతల నుండి ఒక జ్ఞానం అభిషేకం చేస్తున్నప్పుడు ఒక జ్ఞానం ఇలా ప్రతిదాని నుండి ఒక్కొక్క జ్ఞాన సంకేతంగా శివుడు జ్ఞాన సంకేతం ఇప్పుడు ఏదో పురాణం చెప్తారు కదా నాకు కరెక్ట్గా పురాణాలు తెలియవు శివుడి యొక్క మూలము ఆది మూలము అంతము వెతుక్కోవడానికి విష్ణువు లోపలికి వెళ్ళాడు బ్రహ్మ పైకి వెళ్ళాడు అన్నారు బ్రహ్మ అహంకారంతో ఉన్నారు కానీ ఆయనకి గుడి లేదు విష్ణువు లోపలికి వెళ్ళాడు కాబట్టి ఆయన ఉత్తమ ఇవన్నీ చెప్పుకుంటారు ఇవన్నీ మనం వెతిగా చూసుకోకుండా ఈ శివరాత్రి అన్నది ఒక జ్ఞానానికి సంకేతంగా చూడాలి ఇప్పుడైనా సరే అసలు రాత్రి ఎప్పుడూ వస్తుంది లాస్ట్ రాత్రి ఇప్పుడైనా సరే శివరాత్రిని ఉపయోగించి అసలు భగవంతుడు అంటే ఎవరు శివుడు అంటే ఎవరు అన్నది గ్రహించి నేను కానీ పూజ చేయగలిగితే ప్రతిరోజు ప్రతిరోజు ఒక శివరాత్రి అందుకే మాస శివరాత్రిని కూడా పెట్టారు అది ఎవరూ పాటించడం లేదు నన్ను అడిగితే ప్రతి రాత్రి ఒక శివరాత్రి శివరాత్రి జాగరణ అంటారు మేలుకుని ఉంటాను ఎందుకంటే ఆ పదం అందుకని అన్నమాట సో ఈ రకంగా చేస్తే మనకి ఏది కావాలో అది తప్పకుండా గురుగారు ప్రతిరోజు శివరాత్రే కాదనం కానీ పెద్దవాళ్ళు చెప్పే మాట జన్మకో శివరాత్రి అని దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు ఎందుకని అంటే ప్రతి ఏడాది శివరాత్రి వస్తున్నప్పటికీ ఈ మాట ఎందుకు అనాల్సి వచ్చింది అది కలోఖ్యులు అంటారు నానుడిలో వచ్చింది జన్మకో శివరాత్రి అంటే మామూలుగా జన్మలో ప్రతిరోజు నార్మల్ రోజే శివరాత్రి నాడు మాత్రం స్పెషల్గా ఉంటాం ఆ రోజు ఉపవాసం జాగరణమని నా జన్మకో శివరాత్రి అంటే అప్పుడప్పుడు వచ్చేటువంటి శుభంగా ఏదైనా వస్తే ఎవరైనా ఏదైనా పట్టుచీర కొనిచ్చే మీకు ఆ జన్మకో అని కొనిచ్చేవారు ఆయన అంటే అర్థం ఏమిటి రోజు పట్టు చీర కొనివ్వరు ఎప్పుడో ఒకసారి వస్తుంది అంటే జన్మకంటే అక్కడ సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ఎప్పుడో ఒకసారి వచ్చి దాన్ని రిఫర్ చేస్తూ ఒక వేళాకో స్లాంగ్గా జన్మకో శివరాత్రి అంటారు కానీ దానికి ఆధ్యాత్మికానికి ఏ సంబంధం లేదు సంతోషం గురుగారు ఎప్పటిలాగే మీరైతే అలా అలవోకగా నవ్వుతూ నవ్విస్తూ చెప్పుకుంటూ వెళ్ళిపోతారు నిజంగా అంటే చాలా సంతోషంగా అనిపించింది అసలు ఇంత సమయం వచ్చినట్టు అనిపించలేదు కానీ మిమ్మల్ని అయితే చాలా ఇబ్బంది పెట్టేసిన చాలాసేపు కూర్చోబెట్టేసిన అవకాశం ఉంటే మళ్ళీ కుదిరితే మీరు వెళ్ళేలోపు ఇంకొక తప్పకుండా వన్ అవర్ ఏ మాత్రం అవకాశం ఉన్నా కూడా ధన్యవాదాలు గురువు నమస్కారం అండ్ ఫర్ మోర్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ So subscribe to I Media I Dream ki I అందరికీ team andar please subscribe Media ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్